Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Chandrababu Naidu గారు రాష్ట్రపతి అవుతారా లేక ప్రధానమంత్రి అవుతారా? ఇటీవల సోషల్ మీడియాలో అయితేనేమి, మెయిన్ స్ట్రీమ్లో అయితేనేమి పూర్తి స్థాయిలో ఈ విషయాలపైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. రేపు జరగబోయే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎటువంటి అంటే సీక్రెట్ ఓటింగ్ జరుగుతుంది కాబట్టి టీడీపీ ఏదన్నా పొరపాటున పొరపచ్చాలు చేస్తే ఎన్డీఏ గవర్నమెంట్కు పూర్తి స్థాయిలో దెబ్బ తగిలే అవకాశం ఉందనే ఒక దృక్పథంతోనే నరేంద్ర మోడీ గారు నారా లోకేష్ గారిని ఢిల్లీకి పిలిపించుకొని మంతనాలు జరిపినట్టు అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు, రాష్ట్రపతిగా చంద్రబాబు నాయుడు గారిని ఆఫ్టర్ బీహార్ ఎలక్షన్స్ తర్వాత రాష్ట్రపతిగా నియమించేటట్టు కూడా చెప్పుకొని వచ్చినట్టు కొద్దిమంది విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతూ ఉంది. అదేవిధంగా ఇండియా కూటమి కూడా బీహార్ ఎలక్షన్స్లో కంపల్సరీ ఎన్డీఏ గవర్నమెంట్ బీహార్లో ఫెయిల్ కావడం పక్కా కూటమి ప్రభుత్వం, దానివల్ల ఇండియా కూటమి బలపడే అవకాశాలు ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ ఇండియా కూటమిలోకి వస్తే ప్రధానమంత్రి పదవి బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు ప్రతి ఒక్క మీడియాలో మెయిన్ స్ట్రీమ్లో మొత్తం ఈ డిబేట్లు జరుగుతూ ఉన్నాయి. కానీ గత కాలంలోనే ఎన్డీఏ గవర్నమెంట్లో కన్వీనర్గా ఉన్నప్పుడు, ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రధానమంత్రి ఆఫర్ వచ్చింది. అప్పట్లో అతను సున్నితంగా తిరస్కరించి దేవేగౌడను ప్రధానమంత్రి చేయగలిగారు. ఈ క్రమంలోనే ఇటు తన కుమారుడికి ముఖ్యమంత్రి పదవి ఒక పక్కన వరింపజేస్తూ, ఇటు ఇండియా కూటమిలో ప్రధానమంత్రిగానైతే, ఎందుకంటే వయసు రీత్యా కూడా ఆయన ఇంకా 10 ఏళ్ళు యాక్టివ్గా పనిచేయగలరు. కానీ ఏంటంటే కుమారుడి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని అతన్ని ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ పీఠం పైన ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టాలనే ఒక ఉద్దేశంతో, ఇతను ప్రధానమంత్రి కావాలనే ఒక ఉద్దేశంతో కూడా ఒక విధమైన ర్యాపో జరుగుతూ ఉందని చెప్పి కొద్దిమంది ద్వారా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అయింది. కాకపోతే ఏంటంటే మనకు గత కాలంలో పివి నరసింహరావు గారు అయితేనేమి, ఎంతోమంది మహానుభావులు మన తెలుగు గడ్డ నుంచి పోయి ఆంధ్రప్రదేశ్కి అయితేనేమి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎంతో సేవలు చేసిన విషయం అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అయ్యి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఇంకా ఎక్కువ నిధులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ను సస్యశ్యామలం చేయగలుగుతారు, ఆంధ్రప్రదేశ్ పూర్తి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని కూడా కొద్దిమంది భావిస్తున్నారు. బీహార్ ఎలక్షన్స్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇటు రాష్ట్రపతి లేదు ప్రధానమంత్రి అవుతారా అనేది మనం వేచి చూద్దాం.